హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఘన స్వాగతం పలికిన పలువురు మంత్రులు. బీజేపీపై జగ్గారెడ్డి ఫైర్. అప్పటికి ఇంకా మోడీ, అమిత్ షా పుట్టనే లేదు అంటూ స్పష్టం. హైదరాబాద్లో చలి తీవ్రం. మరో నాలుగు రోజులు రాష్ట్రంపై పులి పంజా. మెడికల్ కాలేజీలపై క్లారిటీ ఇచ్చిన సీఎం చంద్రబాబు పీపీపీ విధానంలో నిర్మించిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయని వెల్లడి. కూటమి ప్రభుత్వ లక్ష్యాల సాధనకు కలెక్టర్లు నిబద్ధతతో పనిచేయాలన్న పవన్ పల్లె పండుగ వన్ పాయింట్ ఓ పనులను నిర్దేశిత గడువులోగా పూర్తి చేయడంపై కలెక్టర్లకు అభినందనలు. పులివెందులలో జగన్ కు ఎదురుదెబ్బ. టీడీపీలో చేరిన అనుచరుడు.